Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో మరి దీప జ్యోత్స్న చెంప పగలకొట్టి మరి తరువాత ఏం చేసింది, అలాగే అందరి ముందు అబాసుపాలైన జ్యోత్స్న తరువాత ఇంటికి వెళ్ళిన తర్వాత స్వీట్స్ పంచుకుంటున్న కాంచన, కార్తీక్, దీప. మరి అంత ఆనందానికి కారణమేంటి? దీప కార్తీక్లు మరి కొత్తగా ఆలోచిస్తున్న విషయం ఏంటి? అసలు జ్యోత్స్న ఈ పెళ్ళికి ఒప్పుకోవడానికి మధ్యలో ఏమైనా కుట్ర ఉందా అని కార్తీక్ మనసులో కలిగిన ఆలోచన ఏంటి? అలాగే దీపా కార్తీక్లు సత్యరాజ్ రెస్టారెంట్ ద్వారా అనుకోని ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోవాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దశరథ బయట హాల్లో కూర్చుని ఆలోచిస్తూ చాలా బాధగా కూర్చుంటాడు. అప్పుడే సుమిత్ర, ఏంటండి అదోలా ఉన్నారు, ఒంట్లో బాగాలేదా అని చెప్పి అడుగుతుంది. అంతా బాగానే ఉంది, మానసికంగానే బాగాలేను సుమిత్ర. అదేంటండి? అదే ఇప్పుడు మనకి పెళ్లివారు రేపు జ్యోత్స్నను చూసుకోవడానికి వస్తానని చెప్పి అన్నారు. మరి నా తోడ పుట్టిన నా చెల్లెలు ఒక్కగానొక చెల్లెలు కాంచన. అన్నగా నేను ఏం బాధ్యత నెరవేర్చాను? నా చెల్లెలు లేకుండా నా కూతురికి పెళ్లి చూపులేంటి సుమిత్ర అని చెప్పి అనగానే, ఇప్పుడు అవన్నీ పెట్టుకోవద్దండి, ఇప్పుడు వాళ్ళు మనం పిలిచినా వాళ్ళు వచ్చే పరిస్థితిలో లేరు అని చెప్పేసి అంటారు. అసలు వాళ్ళు వస్తారో లేదో తర్వాత పక్కన పెట్టి ముందు మనం పిలవాలి కదా సుమిత్ర అని చెప్పి అనగానే, ఏ మొహం పెట్టుకుని పిలుస్తానండి? శౌర్య విషయంలో దీప మన జ్యోత్స్న మీద నింద వేసేసరికి దీప మీద చేయి చేసుకోవాల్సి వచ్చింది. అలాంటప్పుడు ఆ విషయం కాంచనకు తెలిసి అసలు అప్పటి నుంచి మాటలే తనకి నాకు మధ్య లేవు. ఇప్పుడు ఫోన్ చేస్తే తను మాట్లాడుతుందంటారా? ఎందుకు మాట్లాడదు? కాంచన ఒక ఆడపిల్లే, కానీ తనకి చాలా ద్రోహం జరిగింది సుమిత్ర. మా నాన్న తనకి చిల్లిగా ఆస్తి రాయకుండా ఒక తప్పు చేశాడు. జ్యోత్స్న జ్యోత్స్నని జ్యోత్స్న ఎప్పటికప్పుడు వాళ్ళని బాధ పెడుతూనే ఉంది. ఇంకా నేనంటావా, చెల్లెలుగా నాన్నని ఎదిరించి చెల్లెల్ని దగ్గర తీసుకోలేని దుస్థితి నాది. ఇంకా కార్తీక్ అంటే తల్లి ఆశలకి లెక్క చేయకుండా వేరే అమ్మాయి మెడలో తాళి కట్టి తీసుకొచ్చి తల్లిని మోసం చేశాడు. భర్త రెండో పెళ్లి చేసుకుని మోసం చేశాడు. అన్ని రకాలుగా సుమిత్ర పాపం మోసపోతూనే ఉంది. నా చెల్లెలు ఆనందంగా ఎప్పుడూ లేదు అని చెప్పేసి, ఒకప్పుడు తను నేను ఎంత ఆనందంగా ఉండేవాళ్ళము, అన్నయ్య అంటూ సుమిత్ర అన్నయ్య అంటూ కాంచన పెట్టే ప్రేమ నాకు ఇప్పుడు చాలా కొరవడిపోయింది అని చెప్పి అనగానే ఫోన్ చేస్తే మాట్లాడుతుందంటారా? పర్వాలేదు సుమిత్ర, మీరే మా మీరే ఫోన్ చేసి రమ్మనొచ్చుగా, నేను కాదు నువ్వే పిలవాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి దీపా వాళ్ళు అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉండగా పక్కన జ్యోత్స్న గోతికాడ నక్కలాగా ఇంకా వాంతులు అవటం లేదేంటి, ఇంకా జనాలందరూ వా హాస్పిటల్కి వెళ్ళట్లేదు, దీపా కార్తీక్లకి ఇద్దరిని మరి అరెస్ట్ చేసి జైల్లో చిప్పకూడు తినేలా చేయాలి అనుకున్నాను, ఇంకా ఏం మొదలు కావట్లేదు ఏంటనని చెప్పి చూస్తూ ఉంటుంది. దాంట్లో ఒక ఎంప్లాయీ దీప దగ్గరకు వచ్చి ఏంటండి ఏంటి భోజనం, అసలు ఇది భోజనమేనా అనేసరికి షాక్ అయిపోతారు దీపా కార్తీక్. ఏమైందండి, ఉప్పు తగ్గిందా కారం తగ్గిందా చెప్పండి అనగానే ఏమీ తగ్గలేదు, మరి ఏమైందండి, అన్నీ సమపాళ్ళలో ఉన్నాయి, ఇది భోజనం కాదు అమృతంలాగా ఉంది, ఏం లాంగ్ లీవ్ తర్వాత వచ్చి మళ్ళా చేస్తున్నాను, మా అమ్మ చేతి భోజనం గుర్తు చేశారు, నిజంగా క్యాటరింగ్ వాళ్ళు ఇంత అద్భుతంగా చేస్తారని నేను ఎప్పుడూ చూడలేదు, అంతకుముందు జ్యోత్స్నా రెస్టారెంట్ వాళ్ళు మాకు భోజనం సప్లై చేసేవారు, అసలు తినలేక చచ్చేవాళ్ళం, నిజంగా మీలాంటి వాళ్ళకి క్యాటరింగ్ ఇవ్వడం అద్భుతంగా ఉంది, ఇదే క్వాలిటీ మెయింటైన్ చేయండి, అసలు ఈ కాంబినేషన్స్ అదిరిపోయినాయి అనుకోండి, ఈ సాంబారుకి బెండకాయ ఫ్రై, ఈ ఆలూ ఫ్రై, అసలు మేడం మీది చెయ్యా అది ఏంటి మేడం అని చెప్పేసి పొగడ్తల వర్షం కురిపిస్తూ ఉంటాడు. ఇంకా దీపకి ఆనందం తట్టుకోలేకపోతుంది. ఇంకా కార్తీక్ కూడా ఒక రూపాయి ఎక్కువన్నా తీసుకోండి సార్, కానీ క్వాలిటీ ఇదే మెయింటైన్ చేయండి అనగానే లేదు మీ కంపెనీ వాళ్ళు ఇచ్చిన బడ్జెట్లోనే మేము ఈ ఫుడ్ అంతా తయారు చేసి మీకు ఇస్తాము అని చెప్పి అనగానే చాలా thank you very much అని చెప్పేసి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా జ్యోత్స్న వింటూ ఉంటుంది. అసలు నేను ఎందుకని ఇక్కడికి వచ్చాను, అసలు ఏం వింటున్నాను అని చెప్పేసి అనుకునే లోపల కార్తీక్ దీప మనం సక్సెస్ సాధించాము, కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫుడ్ బాలేని విషయం మా తాతయ్య కానీ ఆ జ్యోత్స్న కానీ చూస్తే ఇంకా అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనే లోపల వింటున్నాను బావా, అంతా వింటున్నాను అని చెప్పేసి పగతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా దీప అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఏ తట్టుకోలేక ఆవేశంతో రగిలిపోతూ ఈ వినోద్ గాడు నా దగ్గర డబ్బులు తీసుకుని అసలు ఎంత మోసం చేశాడు అని చెప్పి ఏరా ఎక్కడున్నావు నువ్వు అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే వినోద్ బయటకు వచ్చి తనతో మాట్లాడడానికి వస్తాడు. ఏంటి మేడం అనగానే ఏంట్రా నువ్వు చెప్పినట్టు కలపలేదా, ఎవరికి వాంతులు అవ్వట్లేదు, ఈ పాటికి దీపా కార్తీకులు పోలీస్ స్టేషన్లో ఉండాలి, వాళ్ళు దర్జాగా ఇక్కడ రాజమర్యాదలు చేపించుకుంటున్నారు ఏంటి కదా అని చెప్పేసి కొట్టబోతుంది. ఇంకా వెంటనే దీప వచ్చి ఆపి, ఏంటి జ్యోత్స్న నువ్వు కలపమన్నట్టే కలిపారు, ఇంకొంచెం ఎక్కువే కలిపాడు, కాకపోతే చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అయింది నువ్వు చూసే దాంట్లో, ఏం జరిగిందంటే అని చెప్పి మరి దీప వీడు జ్యోత్స్నతో మాట్లాడుతున్నప్పుడు వెనకాలే వచ్చింది కదా, తనంతా చూసి మరి చెంప పగలకొట్టి ఎవరితో మాట్లాడుతున్నావని ఫోన్ లాక్కుని, ఫోన్లో ఎవర్రా అసలు ఒక ఇంట్లో భోజనం తయారు చేస్తే ఇంకొక ఇంటికి ఇక్కడ విషయాలన్నీ చెప్తున్నావంటే నువ్వెంత తప్పు చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ కుటుంబానికి ద్రోహం చేస్తున్నావు. ఇప్పుడు ఉన్న పళంగా నిన్ను ఉద్యోగం పీకేస్తే నీ మీద ఆధారపడ్డ వాళ్ళు ఏమవుతారా? కొంచెం కూడా ఆలోచించొద్దా? డబ్బులకు కక్కుర్తి పడ్డావా అని చెప్పి అడగంగానే, మేడం మీ కాళ్ళకు నమ క్షమించండి మేడం, అన్నం పెట్టి చేయికే మోసం చేశాను. ఆ జ్యోత్స్న మేడం ఫోన్ చేసి ఇలా చేయమన్నారు, డబ్బులకు ఆశించే చేశాను మేడం, నాకు ఉద్యోగం తీయకండి మేడం, మీ దగ్గర నేను నమ్మకంగా పనిచేసుకుంటాను మేడం, ఇంకొకసారి ఇలాంటి తప్పు చెయ్యను మేడం అని చెప్పి అనేసరికి అర్జెంటుగా సమయం లేదు, ఈ ఫుడ్ అంతా తీసి బయట పారేసేయండి, వేరే ఫుడ్ తీసుకొచ్చి మళ్ళీ అప్పటికప్పుడు రెడీ చేసి దీప ఇంకా వ్యాన్లోకి షిఫ్ట్ చేసి ఇక్కడ క్యాటరింగ్ దానిలో తీసుకొస్తుంది. అది జ్యోత్స్న జరిగింది అని చెప్పి అనగానే ఇంకా వెంటనే వినోద్, మేడం మీరు డబ్బిచ్చారు, మోసం చేయాలి అనుకున్నాను, కానీ దీపా మేడం కొట్టిన చెంపదెబ్బకి మారిపోయాను మేడం అని చెప్పేసి అక్కడి నుంచి వినోద్ వెళ్ళిపోతాడు. ఇంకా దీప, కొట్టాల్సింది వాడిని కాదే నిన్ను, అందరూ నలుగురు తినే అన్నంలో విషం కలిపి ఏం సాధిద్దామనుకున్నావు? నలుగురు ప్రాణాలతో చెలగాటం ఆడాలనుకుంటున్నావా? నువ్వు చేసేది జ్యోత్స్న రెస్టారెంట్ బిజినెస్ అంటే నమ్మకానికి పేరుకి తినే భోజనం అంటే పరబ్రహ్మ, అన్నం పరబ్రహ్మతో సమానం స్వరూపం అంటారు. అలాంటి అన్నంలో విషం కలిపి ప్రజల ప్రాణాలతో ఆడుకోవాలని, అది మీ బా కార్తీక్ బాబు మీద నా మీద ద్వేషం సాధించాలని ఇంత కుట్ర పన్నావా? అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు నిజంగా ఎలాంటి కుటుంబంలో పుట్టావు? ఎలాంటి ఆలోచనలు చేస్తున్నావు నిన్ను అని చెప్పి చెంప చెల్లుమని పీకుతుంది దీప. అప్పుడే కార్తీక్ వచ్చి, దీప నా పేరు చెప్పుకుంటే ఒకటి పీకు. బావా, అవును నన్ను బావా అని పిలవకు, ఛీ అసహ్యం వేస్తుంది, నా అత్త కూతురని చెప్పడానికి కూడా నాకు మొహమాటంగా ఉంది. అసలు నువ్వు మా ఇంటి వారసురాలివేనా? మా అత్తకు మా అత్త కూతురువేనా? నిజంగా నీకు అత్త మీద ప్రేమ ఉందా? మా అత్త మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి నిన్ను నేను కొట్టకుండా వదిలేశాను. అయినా నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు ఎందుకు? నీ జీవితం ఎందుకు నాశనం చేసుకుంటున్నావు? నాకు పెళ్ళైపోయింది, నేను దీపతో హాయిగా ఉంటున్నాను. నా మీద వ్యామోహంతో ఇంకా నా వెనకాలే పడతావేంటి జ్యోత్స్న? నేను చీతు అన్నా నీకు కోపం రావటం లేదా? అయినా ఇప్పుడు ఇంకా ఇంకా ఏం సాధిద్దామని నలుగురు తినే అన్నంలో విషం కలిపి మా ఇద్దరిని జైలుకి పంపించాలనుకున్నావా? ఇది మామూలు విషయం కాదు. ఇలా జరిగితే తాతయ్య దగ్గరే ఈ పంచాయతీ పెట్టిస్తాను, మామూలుగా లేదు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి సరిదిద్దుకుని నీకు ఏదైనా ఒక సంబంధం వస్తే ఆనందమైన జీవితం గడుపు. అందమైన జీవితాన్ని కోల్పోతున్నావు. నీకు ఒక అందమైన జీవితం సాదరంగా పిలుస్తోంది. వెళ్ళి పెళ్లి చేసుకుని హాయిగా జీవించు. అంతేగాని పగ ప్రతీకారం అంటూ ద్వేషం అంటూ దీప నే దీపని నేను పెళ్లి చేసుకున్నానని చెప్పి దీపని నన్ను సాధించాలని చూడకు. ఇప్పటికేదో అయిందేదో అయింది, వెళ్ళిపో జ్యోత్స్న. ఇంకొక విషయం ఏంటంటే జ్యోత్స్న రెస్టారెంట్ అన్నది మా అమ్మమ్మ పేరు మీద మా తాత పెట్టారు. దానికి ఒక రెప్యుటేషన్ ఉంది, ఒక నమ్మకం ఉంది. కానీ ఆ రెస్టారెంట్ కోసం ఇప్పుడు అందరు కథలు కథలుగా క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదని చాలా రకాలుగా చెప్పుకుంటున్నారు. మేము కావాలని ఆ విజయ్ రెస్టారెంట్ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకోలేదు. మేమేమి క్యాటరింగ్ బిజినెస్కి మా మానాన్ని మేము చేసుకుంటున్నాము. వాళ్ళే మా క్వాలిటీ మెచ్చి మాకు ఇచ్చారు. మీకు ఇంత ద్వేషం పనికిరాదు. నువ్వు అర్జెంటుగా వెళ్ళి ఆ రెస్టారెంట్ బాగోగులు చూసుకో. ఆ ఆ ఇంటి మనవడిగా ఆలోచించి చెప్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకు. చేశావో డైరెక్ట్గా తాత దగ్గరికే వస్తాను అని చెప్పేసి కార్తీక్ అక్కడి నుంచి పదదీప అని చెప్పి దీపం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా జ్యోత్స్న కోపంతో రగిలిపోయి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళి ఆ వస్తువు ఈ వస్తువు పడేస్తూ ఉంటుంది. పారిజాతం వచ్చి ఏంటే ఏం చేసావు, ఎందుకింత కోపంగా ఉన్నావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం జరిగింది చెప్పు అనంగానే, గ్రానీ నేను చేసింది అసలు మొహం చూపించుకోలేకుండా అయిపోయాను. అసలు ఎందుకని ఆ దీప దగ్గర ఇలా జరుగుతుంది? ఏం చేసినా నా ఫ నేను చేసిన ప్లాను ఫెయిల్ అయిపోతుంది గ్రానీ అని చెప్పేసి అంటుంది. చూడు, నీకు ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ. ఆ దీప అన్నీ ముందు చూపుతో ఆలోచించి ముందుకెళ్తుంది. నువ్వు ప్లాన్ చేసే ముందే నాకు చెప్పు అన్నాను, కానీ నువ్వు చెప్పలా. ఇప్పుడు చూడు, దాని చేతి దెబ్బతిని సిగ్గు లేకుండా వచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కాంచన ఇంట్లో బాధపడుతూ ఉంటుంది. అసలు ఏం మనిషి, ఏం పుట్టుక పుట్టింది, నా కొడుకు వద్దన్నా కానీ నా కొడుకు వెనకాల తిరుగుతూ మాకెప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంది. ఆ ఆడపిల్లని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం మా వదినకి లేదా అని చెప్పేసి అనసూయతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అనసూయ కూడా పోనీలే వదిన, పోనీలే అక్క, పోనీలే చెల్లి, ఇప్పుడు జ్యోత్స్న విషయం ఎందుకు అని చెప్పేసి అంటూ ఉండగా దీప అక్కడికి రావడం రావడంతోనే కార్తీక్ కూడా వస్తాడు. ఇంకా వెంటనే ఏంటి దీప ఏమైంది, కార్తీక్ ఎందుకు అలా ఉన్నాడు అని చెప్పి అనగానే, ఏం లేదు, అది నలుగురు తినే అన్నంలో విషం కలిపి నా కొడుకు కోడల్ని అరెస్ట్ చేయించాలని చూసింది. అసలు నిజంగా వాళ్ళకి పుట్టగతులుంటాయా? అయినా ఏం చూస్తున్నారని ఇంట్లో ఆడపిల్ల ఏం చేస్తుందో చూసుకోవద్దా? అసలు అలాంటి ఆడపిల్లని కన్నందుకు సిగ్గుతో తల వంచుకోవాలి. కానీ వాళ్ళు ఎప్పుడు నా కొడుకు చేసిందే తప్పు, నా ఇంటిదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు అని చెప్పేసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయినా ఏం చేశామని ఇంకా మా బతుకు మేము బతుకుతుంటే దానికి ఇంకా ఇలా ఉంచడం ఇష్టం లేదేమో అని చెప్పేసి అనేసరికి అప్పుడే సుమిత్ర మరి కాంచనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడే ఫోన్ చేసి అన్నీ మా నాన్నకి నీ మనవరాలు ఇలా చేస్తుంది అని చెప్పేసి చెప్తాను అనే లోపల సుమిత్ర దగ్గర నుంచి ఫోన్ రావడంతో కార్తీక్ చెప్పాలనుకుంటున్నావుగా, ఆ ఇంటి నుంచే ఫోన్ వస్తుంది చూడు అని చెప్పేసి ఇంకా ఇస్తాడు. ఇంకా ఫోన్ తీసుకుని వదిన ఫోన్ చేస్తుంది అని చెప్పి అని, అయినా ఇప్పుడు ఎందుకు చేస్తుంది, తన కూతురు చేసిన తప్పుకి క్షమాపణ అడగడానికా అంటే, చెల్లెమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు, విషయం ఏంటో తెలుస్తుంది కదా, సుమిత్రమ్మ చెప్తుంది కదా అని చెప్పేసి అనగానే హలో అని చెప్పి కూడా అనకుండా లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంటుంది. హలో వదినా అని చెప్పేసి సుమిత్ర అంటుంది. చెప్పండి అనగానే కనీసం వదినా అని పిలుపు కూడా నేను నోచుకోలేదన్నమాట అని చెప్పి మాట్లాడలేకపోతున్నానండి, కాంచన చాలా కోపంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. వదినా నేను సుమిత్రని మాట్లాడుతున్నాను. అవును నేను కాంచన్నే మాట్లాడుతున్నాను, ఏంటో విషయం చెప్పు అని చెప్పేసి అంటుంది. అసలు వదినా అని పిలవడం కూడా మీకు ఇష్టం లేనట్టుంది, ఎలా పిలుస్తాను? మీ కూతురు రోజు నా కొడుకుని పొడుచుకు పొడుచుకు తింటూ ఉంది, నిన్నేమో నేను ప్రేమగా వదిన అని పిలవగలుగుతానా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, వదిన నీకొక శుభవార్త, జ్యోత్స్నకి పెళ్లి సంబంధం వచ్చింది. ఎందుకు? అంతకు ముందు కూడా ఒక సంబంధం వస్తే తిట్టి పంపించింది కదా, మళ్ళా ఇప్పుడు ఈ సంబంధమా? ఈ సంబంధం అదే ఒప్పుకుంది, ఎవరం బలవంతం చేయలేదు, తనకు తనుగానే ఒప్పుకొని చూపులకు రమ్మని చెప్పింది వదిన. ఈ విషయం ముందుగా మీకే చెప్పాలని ఫోన్ చేశాను వదిన అని చెప్పి అనగానే ఇంకా వెంటనే సరే వదిన అని చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తుంది. హలో హలో అనే లోపల ఏంటండి కాంచన ఫోన్ కట్ చేసింది, పిలుద్దామనే లోపలే పోనీలే సుమిత్ర, నువ్వు చెప్పిన మాట తను విన్నది కదా, రేపు ఇంకా ఎంగేజ్మెంట్ అంటే తన మనసు మారొచ్చు, కాంచన చాలా మంచిది, తను అన్నీ అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు కూడా తను నీ ఫోన్ లిఫ్ట్ చేసింది అంటే తనలో ఎంతో కొంత మానవత్వం ఉంది కాబట్టి లిఫ్ట్ చేసింది, నువ్వేం కంగారు పడకు, జ్యోత్స్న పెళ్లి కోసం ఎంగేజ్మెంట్ కోసం ఖచ్చితంగా తను వస్తుందని చెప్పేసి నాకు నమ్మకం, కానీ తనతో పాటు దీపా కార్తీక్ వస్తే అసలు బాగోదండి అని చెప్పేసి అంటుంది సుమిత్ర. ఎందుకు? ఎందుకంటారేంటండి, మన అమ్మాయి కార్తీక్ని ఇష్టపడింది, కార్తీక్ కోసమే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. ఇప్పుడు ఆ పెళ్లి చేసుకునే అబ్బాయికి ఈ విషయాలన్నీ తెలుసు. అక్కడే కార్తీక్ ఉంటే ఏం బాగుంటుందండి? నువ్వన్నది కరెక్టే కా సుమిత్ర, కానీ ఈ విషయాలన్నీ చెల్లెమ్మకు కూడా తెలుసు కదా. ఎవరు రావాలో ఎవరు రాకూడదో ఆలోచిస్తుందిలే, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా దీప అక్కడే ఉంటే ఇంకా సుమిత్ర, అసలు ఈ జ్యోత్స్నకి అడ్డు అదుపు లేకుండా పోతుంది, అసలు ఇప్పుడు పెళ్లి కొప్పుకుందంట అని చెప్పేసి అనగానే పోనీలే పోనీలేండి అత్తయ్య, ఇప్పుడు ఇంకెందుకు, మన శుభవార్తే కదా, ఒప్పుకుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఛా, ఇలాంటి వాళ్ళ అని చెప్పి అనుకునే లోపల దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంట్రా కార్తీక్, దీపకి నేను ఇలా మాట్లాడడం నచ్చలేదా, అందుకే వెళ్ళిపోయిందా అని చెప్పి అంటుంది. ఇంకా దీప లోపల నుంచి స్వీట్ తీసుకుని వస్తుంది. అత్తయ్య స్వీట్ తినండి అనగానే, ఎందుకు దీప? అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుంది, అందుకే శుభవార్తే కదా, స్వీట్ తినండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి విజయ్ కంపెనీ వాళ్ళు చాలా పెద్ద కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ కాంట్రాక్ట్ని విజయవంతంగా నిన్న సప్లై చేసి వచ్చాము. ఫుడ్ని చాలా మెచ్చుకున్నారు అత్తయ్య, ఇంకా మనకి రాను రాను ఆర్డర్స్ బాగా వస్తాయి అనగానే, చాలా మంచి వార్త చెప్పావు దీప, కంగ్రాచులేషన్స్, కష్టపడ్డ వాళ్ళకి ఫలితం దక్కుతుందమ్మా. మీ కష్టం మామూలుగా ఉందా? మీరు చేసే పనులు, మీరు చేసే క్వాలిటీ అంతా నచ్చుండొచ్చు అని చెప్పి ఇప్పుడు నాకు ఇది శుభవార్తే అని చెప్పేసి ఇంకొక స్వీట్ తింటూ ఉంటుంది. ఏంటి డాక్టర్ బాబు, కార్తీక్ బాబు మీరు కూడా తినండి స్వీట్ అని చెప్పి ఇస్తే మీరు రెండు స్వీట్లు తినాలి, ఎందుకంటే రెస్టారెంట్లో జ్యోత్స్నని బాగా తిట్టారు కదా, పెళ్లి చేసుకోమన్నారు కదా, మీరు అన్న మాటకే ఒప్పుకొని పెళ్లికి సిద్ధపడినట్టుంది, అందుకే మీరు రెండు స్వీట్లు తినాలి అని చెప్పి అనగానే సరే ఇవ్వు దీప అనుకుంటూ తీసుకుని చాలా డల్ అయిపోతాడు కార్తీక్. ఇంకా కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఏంటత్తయ్య మీ అబ్బాయి జ్యోత్స్నకి సంబంధం కుదిరిందన్నాక అలా సైలెంట్ అయిపోయారేంటి, ఏం జరిగింది అని చెప్పేసి అంటుంది. ఏమోనే, శుభవార్తేగా, వాడిని కాల్చుకు తినింది కదా, అందుకే అంతగా పాపం ఇదైపోతున్నాడు అని చెప్పి అనగానే ఏదో జరిగింది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు, జ్యోత్స్న నిజంగానే పెళ్లికి ఒప్పుకుందా? ఈ పెళ్లి విషయంలో కూడా మళ్ళా మమ్మల్ని ఏదైనా ఇరకాటంలో పెట్టడానికే ఒప్పుకుందా? అసలు జ్యోత్స్న ఎన్ని రకాలుగా నన్ను టార్చర్ చేసింది, దీపని కూడా తప్పుకోమని చెప్పి దీపక్ శౌర్య మీద కూడా అటాక్ చేసింది. తర్వాత డబ్బులు ఆశ చూపించి వెళ్ళిపోమని చెప్పింది, నాకు కంపెనీలో నుంచి తీసేసింది, సీఈఓగా కూడా బయటకు వచ్చేలా చేసింది, నడి రోడ్డు మీద ఉద్యోగం లేకుండా కూడా పరిస్థితులు వచ్చాయి. నిన్నటికి నిన్న మేము వేరే కాంట్రాక్ట్ తీసుకుంటే ఆ కాంట్రాక్ట్ని కూడా చెడగొట్టాలని చూసింది. ఇన్ని రకాలుగా చెడగొట్టడానికి కారణం తనకు నేను దక్కలేదని. ఇప్పుడు అంత ఈజీగా నన్ను వదిలేసి మరి వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందా జ్యోత్స్న? నమ్మడానికి ఇది నిజంగా అనిపిస్తుందా? కాదు, ఏదో ప్లాన్ ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఉండగా దీప అక్కడికి వచ్చి మంచినీళ్ళు ఇస్తుంది. తాగండి కార్తీక్ బాబు అని చెప్పి. ఇంకా తాగుతూ ఏంటి బాబు అలా ఉన్నారు అని చెప్పి అనగానే ఎలా ఉన్నాను, బాగానే ఉన్నాను కదా అని చెప్పి అంటాడు. అంటే జ్యోత్స్నకి సంబంధం కుదిరింది అన్న తర్వాత మీరు ఎందుకు ఇట్లా ఉన్నారు? ఇప్పుడు ఆ విషయం ఎందుకు దీప? ఆ విషయం నేనేం ఆలోచించట్లేదు. అదేంటి బాబు అలా మాట్లాడతారు? నిజం చెప్పండి, మీరేమీ ఆలోచించట్లేదా? అవును ఆలోచిస్తున్నాను, కానీ నువ్వు అనుకున్నట్టుగా జ్యోత్స్న ఈ పెళ్ళికి ఒప్పుకుందంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అంటాడు. నాకు అదే అనిపించింది, కానీ తనంతలో తనే ఒప్పుకుందని మీ అత్తయ్య చెప్పారు కదా బాబు అని చెప్పి అంటుంది. అవును దీప చెప్పారు, కానీ తను పెట్టినవన్నీ ఆలోచించు. అలాంటిది జ్యోత్స్న మామూలు మనిషి కాదు, తను ఎప్పుడూ కూడా తన స్వార్థం కోసమే ఆలోచిస్తూ ఉంది. నిజంగా మా అత్తయ్యకి అత్తయ్య కూతురైనా ఎక్కడి నుంచైనా వచ్చిందా అన్నట్టు అనిపిస్తుంది. గ్రానీ తను కలిపి ఇద్దరూ ఎంత మెంటల్ టార్చర్ చేశారో మనకు అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏదేమైనా తనకి సంబంధం కుదిరిందని చెప్పారు కదా, సంతోషిద్దాం కార్తీక్ బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. ఇంకా ఇదిలా ఉండగా పారిజాతం జ్యోత్స్నకి రేపు పెళ్లివారు వస్తున్నారే, దానికి తగ్గట్టుగా ఆలోచించకుండా ఇంకా నువ్వు కార్తీక్ మీద వాళ్ళ మీద ఎలా సాధించాలని ఆలోచిస్తావేంటి? దయచేసి నా మాట వినే, ఇప్పుడు గట్టిగా అరిచి గీపెట్టి ఏం చెయ్యకు, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడు నువ్వేం మాట్లాడకు అని చెప్పేసి అంటుంది. ఏంటి గ్రాని, నా మనసంతా చంపుకుని తాత చెప్పినట్టు నాన్న చెప్పినట్టు ఈ సంబంధానికి ఒప్పుకున్నా అయినా సరే ఆ దీప నుంచి గెలవలేకపోతున్నాను. నేను ఏం పాపం చేశాను? నాకే ఎందుకు ఇలా ద్రోహం జరుగుతుంది? బావని ఎంతగా ప్రేమించాను, వేరే వాళ్ళతో ఎంగేజ్మెంట్ అంటుంటే నర నరాలు కూడా చిత్రవదలాగా అనిపిస్తుంది. బావని వదిలేసి వేరే చిన్నప్పుడే బావతో నా పెళ్ళైపోయిందని చెప్పి ఎన్నో కలలు కన్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా బావతో, బావది అమెరికా నుంచి వచ్చిన తర్వాత నా బర్త్డే రోజు వచ్చినప్పుడు బావ నన్ను కాదంటే చచ్చిపోవాలి అనుకున్నాను. కారు ర్యాష్ డ్రైవింగ్ చేసి మరి చనిపోవాలనుకుంటే నన్ను కాపాడి మళ్ళా బావే సేవ్ చేసి తీసుకొచ్చాడు. ఇన్ని చేసిన తర్వాత నా జీవితంలో బావ లేడు అని చెప్పి అన్న ఒక్క విషయం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఆ దీపని ఏదో ఒకటి చేసి దూరం చేయాలి అనుకున్నాను, కానీ చెయ్యలేకపోతున్నాను. వాళ్ళు అంచెలంచెలుగా ఎదిగిపోతున్నారు. జ్యోత్స్న రెస్టారెంట్ నుంచి కాంట్రాక్ట్లన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి సమయంలో నేనేమీ చేయకుండా ఎలా ఉంటాను గ్రానీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శివనారాయణ, సుమిత్ర, దశరథ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా ఎలా చేయాలనుకుంటున్నారు? రేపు వాళ్ళు ఫోన్ చేసి వస్తామంటున్నారు జ్యోత్స్నని పెళ్లి చూపుల్లో చూడటానికి. మరి నాన్న అని చెప్పి అనగానే మామయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా అది? ఏం లేదు, ఇంటి ఆడపడుచుగా సుమిత్రని రేపు పిలిస్తే బాగుంటుందేమో అని చెప్పి అనగానే శివనారాయణ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా, తను ఇంటి ఆడపడిచే, కానీ ఆ కార్తీక్ వాళ్ళు మన కంపెనీని మోసం చేసి వాళ్ళు అంచెలంచెలుగా ఎదగాలని చూస్తున్నారు, నన్ను ఓడించాలని చూస్తున్నారు. నా కూతురే అయినా నన్ను కనీసం లెక్క చేయట్లేదు. వాళ్ళు వచ్చినా రాకపోయినా జ్యోత్స్న ఎంగేజ్మెంట్ మాత్రం ఆగకూడదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా చూసారా మామయ్య గారు ఎంత కోపంగా ఉన్నారో అని చెప్పేసి అంటుంది. అవును సుమిత్ర, కోపంగా ఉంటారు, కానీ కాంచన వస్తే నాన్న కోపం కూడా తగ్గిపోతుంది. అది పై పై మాటల వరకే. ఇంకా జ్యోత్స్న పెళ్ళి కూడా అయిపోతుంది, ఇంకా మనకెవరుంటారు చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా దీప వాళ్ళ నాన్న ఫోటో దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ విషయంలో ఏమీ ఎటువంటి మర్మం ఉండకూడదు, జ్యోత్స్న మనసుగా అంగీకరించి పెళ్లి చేసుకోవాలి, మా జీవితంలోంచి దూరంగా వెళ్ళిపోతుంది, అప్పుడు కార్తీక్ బాబు ప్రశాంతంగా ఉంటాడు అని చెప్పేసి అంటూ ఉండగా తనకి అనుమానం వస్తుంది. అసలు ఎక్కడబ్బాయి, ఎవరు, ఎవరిని ప్రే ఎవరిని చూశారు అని చెప్పేసి అనుకునే లోపల మరి దీపకి ఇంకా మరి జ్యోత్స్న విషయంలో జ్యోత్స్న గౌతమ్నే ఇష్టపడి గౌతమ్తోనే ఎంగేజ్మెంట్ చేసుకుంటుందని దీపకి తెలిస్తే దీప ఈ ఎంగేజ్మెంట్ జరగనిస్తుందా? తను కళ్ళారా గౌతమ్ క్యారెక్టర్ని మరి చూసినప్పుడు సొంతగా జ్యోత్స్నతో అయినా సరే మరి ఒప్పుకోదు కదా. మరి దీప చేతుల మీదుగానే జ్యోత్స్న ఎంగేజ్మెంటు క్యాన్సిల్ అవుతుందా? తన పెళ్ళి జరగకపోవడానికి కారణం దీపే అని జ్యోత్స్న మళ్ళా దీపని నిందిస్తుందా? మరి ఇంటి మొత్తానికి మళ్ళీ దీప మీద కోపం వస్తుందా? కావాలని అసలు జ్యోత్స్న అలా ప్లాన్ చేసిందా అన్నది ఇప్పుడు మనకి అర్థమవుతుంది. ఎందుకంటే దీపని కార్తీక్ ముందు చెడు చేయాలని ఎన్నో ప్లాన్లు వేసింది. ఇప్పుడు కూడా కార్తీక్ ముందు దీపని ఓడించాలని మరి ప్లాన్ చేయబోతుంది. దీప ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.